వెళ్ళితే తినేసొద్దాం బాంది. నేను దండం పెడతానమ్మా, నన్ను వదిలేసి అమ్మా అన్న. నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది అన్న. అవునా అంది. ఉందమ్మా, నీకు తర్వాత చెప్తాలే అన్న. మన క్లాస్ అయినా హేమా అని దాన్ని నిన్నే చేసుకోకన్నా. మంజులా అని అడిగిన తర్వాత నా చెల్లమ్మ అన్న.
అమ్మో.
నాకు తెలుసులే మీరిద్దరు మంజులా చూడండి డిఫరెంట్ చాలా క్లోజ్గా ఉంటారు. లేదమ్మా, అమ్మాయి నాకు ఫ్రెండ్ అండ్ సిస్టర్ అంతే అన్న. నాకు ఇంకెవరు సార్ అంది. నేను చెప్పనుగా నీకు మన స్కూలే అని చెప్పా. అవునా మన క్లాస్? అవును మన క్లాసే అన్న. దానికి నిద్ర పట్టట్లేదు తెలుసా.
అమ్మో సార్, ట్యూషన్కి సార్ నాకైతే పిచ్చి లేస్తుంది ఆమె ఏందో కాదు. మొన్న ట్యూషన్కి ఎందుకు రాలే అని సార్ అడిగిండు.
ఏమంటుంది? ఆ,
అడిగితే సినిమాకి పోయినా సార్ అన్నది.
ఆ,
అందరు నవ్వడమే. అసలు ఆ పిల్ల ఆన్సర్ ఏంటి, ఆ పిల్ల వాలకం ఏంటి, అందరు అమ్మో ఇంటర్ వాళ్ళు ఉంటారు కదా సార్.
ఆ.
ఇంకా వాళ్ళైతే దీపిక గురించి అందరికీ తెలుసు అంట. నేనే షాక్ అవుతున్నా.
తెలుగు ఎలా ఉంది చెప్పు.
సిద్ధినగర్ లో ఐటమ్ రాని కదా దీపిక అంటే ఆమెనే నా అంటారు వాళ్ళు. ఏం చెప్పాలి నేను?
ఎవరన్నా మీతో?
నాతో మా ఇంటి దగ్గర ఉండే అబ్బాయి నన్ను తీసుకొస్తాడు కదా సార్ రోజు, ఆ అబ్బాయి అంటున్నాడు నీకు ఇట్లా తెలుసు అంటే, అమ్మ సిద్ధినగర్ మొత్తం టాక్ అదే ఉంది, మన ట్యూషన్ మొత్తం అందరు చెప్తారు ఆమె గురించి, ఆమె పేరు ఎత్తంగానే.
ఆ, ఆ, ఉమ్. జిగేల్ రాణి, సిద్ధినగర్ జిగేల్ రాణి.
అదే కదా అట్లా అంటున్నాడు ఆ అబ్బాయి. నేనైతే షాక్ అయిపోయాను. నీకెవరు చెప్పారు అంతలోకే అంటే, ట్యూషన్ లో అందరూ ఇప్పుడు నార్మల్ గా ఆమె ట్యూషన్కి వచ్చినప్పుడు అందరు అదే చెప్తూ ఉంటారు అని చెప్పి అంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. జాగ్రత్తగా ఉండాలి దాంతో కొంచెం.
అవును చాలా.
చాలా దొరుకుతుంది అమ్మాయికి అయితే.
అవును సార్.
ఎవడో బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడంట, అశోక్ ఎవరు పేరు. 15-17 డేస్ తర్వాత ఏం కాదు.
అవును.
First 7 days danger, 11 to 15 ఇంకా డేంజర్.
ఉమ్,
16-17 కూడా 10% ఛాన్స్ ఉంటుంది ప్రెగ్నెన్సీ వస్తాయి.
ఆ,
18-19 డేస్ తర్వాత, నేను 20 డేస్ తర్వాత జరిగితే మాత్రం ప్రాబ్లం ఉండదు.
ఉమ్,
సో ఆ ధైర్యంతో ఉన్నాను. తను 13 ఎప్పుడు డేట్ వచ్చిందంట.
ఆ,
సరే అని చెప్పి ఇంకా మేము కలుసుకున్న 4th కదా, సరే అయినా 5th రోజు మార్నింగ్ కలిసి దాన్ని కాలేజ్ నేనే తీసుకెళ్ళా.
అవును.
మెట్రో దగ్గర ఆగిపోతే వాళ్ళ ఫ్రెండ్ కూడా ఉందిలే, ఇద్దరు తీసుకెళ్ళి దీనికి పప్పాయి జ్యూస్ తాగిచ్చాను.
ఆహా. ఆహా.
తెలుసా నీకు? మీకు తెలుసా ఉంటాయి ఆడపిల్లలకి.
ఆ, తెలుసు సార్. ఎందుకు తెలుసు, ఎందుకు తెలీదు.
పప్పాయి జ్యూస్ తాగితే ప్రెగ్నెన్సీ రాదనమాట.
అవును.
నెక్స్ట్ రోజు అట్లా 3-4 డేస్ తాగించమని చెప్పి అమ్మాయికి వచ్చా తాగమని చెప్పి ఓ పప్పాయి, ఎందుకంటే అది బెటర్ కదా మెడిసిన్స్ వాడే బదులు అని చెప్పి అనుకున్నాను.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉహు.
కానీ నా మన ఫోన్ చేసిన నాకు భయం వేస్తున్నా డేట్ అనేసరికి నాకు ఇంకా చూడు తెలిసిన డాక్టర్ లాగా ఫోన్ చేసి, ఎందుకంటే నాకేంటంటే నేను కాసేపు బాధపడ్డా. ఎందుకంటే రేపు ఏమైనా అయినా కానీ టాబ్లెట్స్ ఉన్నాయి, ఇంట్లో తెలియకుండా మేనేజ్ చేయొచ్చు.
అవును. అవును.
కానీ ఏంటంటే అమ్మా, ఇప్పుడు ఎంతన్నా అది చేసా టాబ్లెట్ ఇచ్చి అలా చేసామంటే ఈక్వల్ టు అబార్షన్.
అవును సార్.
ఫస్ట్ బేబీని చంపినట్టే మాకు.
ఉమ్.
చాలా ఆ విషయంలో చాలా ఎమోషనల్ అయ్యా నైట్ అంతా.
ఆహా.
మా ఫ్రెండ్ ఫోన్ చేసేట్టు చెప్తే అడిగాడట డేట్లు ఉందని చెప్తే నాకు ఇంతకుముందు క్లారిటీ తెలియదు.
ఉమ్. ఉమ్.
ఇంకా చెప్పగానే అహో ప్రాబ్లం ఏం లేదు లేరా, నువ్వు వెయిట్ చేసి టెంపరేచర్ వెయిట్ చేస్తుంది అంతగా రాలేదు ఆగమంటే నిన్నే వాళ్ళ అయిందంట డేటు.
ఉమ్. ఉమ్. ఉహు.
అది విషయం.
ఆహా. మాట్లాడండి సార్, అది నార్మల్ ఇష్యూసే కదా, ఏముంది.
ఇంకేంటమ్మా? ఉం?
నార్మలే కదా అది లవ్ లో, ఇంకా మాట్లాడండి అంటున్నాం.
అదే మమ్మీ బాగున్నారా అయితే?
ఆ, అందరు బాగున్నారు సార్. తిన్నారా సార్?
దగ్గర ఇవాళ ఇన్ఫర్మేషన్ తెలిసిందిరా, అప్డేట్ అది.
ఉహు.
ఇంకా ఆ విషయం తెలిసిన అంటే ఏం లేదు, మా తమ్ముడు వచ్చాడు ఇప్పుడు, అదే సైడ్ టాపిక్ డైవర్ట్ చేసా.
ఆహా. ఉమ్.
అది ఇట్లా జరగగానే ఇప్పుడు కొంచెం యాక్చువల్ నేను నిన్నటి నుంచి అమ్మాయితో మాట్లాడలే.
ఉమ్.
నిన్నటి నుంచి మొన్నటి నుంచి మన గొడవ అయింది, మన గొడవగా నాకు కోపం కానీ అది ఫోన్ చేసింది, కట్ చేసింది కదా, ఫోన్ చేస్తే ఆపేసింది.
ఉమ్. ఆహా.
మెసేజ్ చేస్తుంది, ఏంది నాన్న మెసేజ్ చేస్తుంది, నేనే రిప్లై ఇవ్వట్లేదు.
ఉహు.
అదే మెసేజ్ చేస్తుంది, నేను రిప్లై ఇవ్వట్లేదు కానీ కొంచెం. కానీ ఇందాక జస్ట్ మెసేజ్ అడిగాను, డేట్ వచ్చిందంటే వచ్చిందండి, ఇంకంతే ఆపేసా మెసేజ్.
ఆ.
కానీ ఫుల్ భయం వేసింది అమ్మాయి. కానీ అది కూడా హైలైట్ అయిందండి, వాళ్ళ ఇంట్లో దొరికిపోయిన పరిస్థితి ఏంది అమ్మాయి.
అవును, నిజంగానే సార్.
నాకు నిజంగా
వాళ్ళ డాడీ అసలే సైకో కంటే ఘోరం కదా.
ఏరియా నా నిజంగా ఆ మాదాపూర్ పోలీస్ స్టేషన్ గుర్తొచ్చింది.
అదొక్కటే దిక్కు అంటారా?
లేదులే, ఇంకో 1 ఇయర్ అమ్మాయి. రేపు June 30కి అమ్మాయి బర్త్డే.
18 వస్తాయా? 17 కదా సార్.
17 ఏం చేద్దాం, ఇంకా 1 ఇయర్.
ఉమ్. ఆ,
8 మంత్స్ అసలు రెచ్చిపోతానుగా నేను, ఆగనుగా.
అదే అంటున్నా.
అదే ఇంకో విషయం అమ్మాయి, నువ్వు పొరపాటును కూడా నువ్వు ఎవరితో చెప్పకు, సిజునాతో కూడా చెప్పకు ఈ విషయం, సీరియస్ చెప్తున్నా.
ఉమ్. సార్ నేను అసలు చెప్పాను సార్, నాకేం అవసరం.
ఇది కాదు ఇంకో చెప్పే విషయం ఇప్పుడు.
ఒకటి నేను చెప్పడం మర్చిపోయినా సార్. ఆ రోజు శివరాత్రి రోజు మేము స్కూల్కి వచ్చినాం కదా, మీరు ఎవరి మీద సీరియస్ అయిన లాస్ట్ దాకా మీద కాల్లో ఊరికే కాల్ వస్తుంటే నేను క్లాస్లో ఉన్నా అని చెప్పి మీరు సీరియస్ అయితే వెనకకి వెళ్ళారు కదా మళ్ళీ మాట్లాడి.
ఎవరితో ఏం గుర్తులేదు. ఆ,
నాకు వాళ్ళిద్దరు సహీనా ఇంకా సృజన కూర్చున్నారు కదా ఒకటే బెంచ్ లో, నేను బ్యాక్ సైడ్ కూర్చున్నా.
ఆ, ఆ.
వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు, ఆశితక్క కాల్ చేస్తుందేమో వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి అనుకుంటున్నారు
ఎవరు?
సృజన ఇంకా సహీనా. నేను అదే నాకు అర్థం కావట్లేదు.
అదెలా తెలుసు?
అయితే నేనేమనుకున్నా, నేను వెనుక ఉన్నా కదా, నాకు వినిపించింది, నేను విన్నాక నేను అడిగిన తర్వాత ఏంటి ఏదో అంటున్నారు మీ ఇద్దరు అంటే, ఏంలే ఆశితక్క కాల్ చేసింది, ఏంలే ఏంలే అన్నారు ఫస్ట్.
ఉమ్, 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 ఉమ్,
ఆశితక్క ఏదో మాట్లాడారు కదా అంటే, ఏం లేదు సార్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కదా, మా అక్క చెప్పింది, నీకెట్లా తెలుసు అంటే మా అక్క చెప్పింది అంటున్నారు ఇద్దరు.
ఉమ్, ఉమ్.
ఆల్మోస్ట్ నాకు తెలిసి వాళ్ళ క్లాస్ అందరికి తెలుసు అనుకుంటా కదా సార్. సో వాళ్ళ అక్క చెప్పింది అంటున్నారు.
వాళ్ళ క్లాస్ తెలుసు. ఆ షహీన్ ఎవరికి చెప్పలేదా?
వాళ్ళ అక్క వాళ్ళిద్దరు ఎవరికి చెప్పలేదు, జస్ట్ వాళ్ళిద్దరు అనుకుంటున్నారు మెల్లగా.
ఉమ్. మనీషాకి?
వాళ్ళకి ఎవరికి చెప్పరు సార్ మాక్సిమం, చెప్పే టైప్ అయితే కాదు కానీ వాళ్ళకి తెలిసింది అంతే.
ఉమ్, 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 ఉమ్,
చెప్పరు సార్, అట్లా ఏం చెప్పరు. చెప్పేటోళ్ళు అయితే వాళ్ళకి ఎప్పుడో తెలుసు అంట. మరి నేనే షాక్ అయినా, నేనే ఇంతవరకు ఎప్పుడు వీళ్ళతో అనలేదు, నాకు ఎందుకు అని చెప్పి సైలెంట్ ఉన్నా, వీళ్ళకి ఎట్లా తెలిసింది అంటే మా అక్క చెప్పింది అంటున్నారు.
ఉమ్, ఉమ్,
మీ అక్క వాళ్ళకి ఎట్లా తెలుసు అంటే వాళ్ళ క్లాస్ మొత్తం తెలుసు అంటుంది.
ఉమ్. వీళ్ళేం షాక్ అవ్వలేదు అయితే?
నేను షాక్ అయినట్టు బిహేవ్ చేసిన వాళ్ళ ముందు, నాకు తెలియదు అన్నట్టుగా.
ఆ, వీళ్ళేం షాక్ అవ్వలేదా వీళ్ళు?
అంటే ఎవరికి తెలియదు సార్, నేను ఒక్కదాన్నే విన్నా.
ఉమ్. సుజనాను వీళ్ళు ఏమన్నా ఆయన ఏజెంట్ ఏజెంట్ అట్లా ఏమన్నా తర్వాత?
ఆహా అట్లా ఏం అనలేదు, జస్ట్ ఇది ఒక్కటి ఇట్లా మా అక్క వాళ్ళు చెప్పారు అన్నారు, ఇంకంతే. ఆ టాపిక్ ఎప్పుడు తీయలే మళ్ళీ. నేను నాకు తెలియనట్టు నేను యాక్ట్ చేసిన, నాకు నేను షాక్ అయినట్టు చేసిన, మళ్ళీ ఎందుకు తెలుసు అనుకుంటున్నారు.
నువ్వు ఒకసారి రేపు సుజనాని అడుగు, ఏందమ్మా ఇది నిజమేనా, చాలా షాకింగ్ ఉంది కదా అని అడుగు, తను చెప్పింది.
అదే ఆమెకు అంత తెలిసినట్టుంది సార్, ఎట్లా అంటే మా అక్కతో అంటుంది, ఇంకేం చెప్పాలి, సరేలే అన్నా నేను అంతే.
నువ్వే స్టోన్, ఆయన ఏజెంట్ ఈయన ఏజెంట్ నాకు స్టోనే బయటపడిద్ది. ఎందుకంటే వాళ్ళ అక్క వాళ్ళ డిస్కషన్స్ అన్ని బయటపడతాయి దాని ఫ్లోలో.
నేను అందుకే ఇటువంటి విషయాలు అయితే ఎప్పుడు ఆమెతో డిస్కస్ చేయలేదు సార్, ఎందుకంటే ఆమె
ఇది కాదు, నేను ఆ దీపిక ఫోన్ అదే విషయం నువ్వు ఎవరికి చెప్పొద్దు. నేను దీపిక ఫోన్ చేసిన అమ్మాయి ఫోన్ చేసింది, ఏం సార్ గుర్తున్నారండి, ఎవరితో నువ్వు అన్నా. నేను ఎవరు తెలియకుండా ఫ్రీగా మాట్లాడుతున్నా, నేను రోడ్ సైడ్ వాళ్ళతో మాట్లాడుతానంటే అబ్బా రోడ్ సైడ్ అది ఇది అని. ఏం ఫోన్ చేసి చెప్పాను, ఏం లేదు సార్ చేయకూడదు సార్, చేసావు ఏం చెప్పమ్మా అన్న. ఏ చాక్లెట్ కావాలా సార్ అన్నా. ఎందుకమ్మా అన్న. చాక్లెట్ ఉంది వస్తే ఇస్తాను సార్ అక్కడ ఇంట్లో. నా చాక్లెట్ కాదులే, నువ్వు ఎక్కడున్నావు చెప్పాను. ఇంట్లో ఎవరు లేరు. సార్ ఇంట్లోకి రమ్మంటావు అన్న. అమ్మ వద్దు సార్ అంది. మరి ఫోన్ పెట్టే అన్న. నీ ఇంట్లోకి వస్తే మాత్రం తెల్లవారు కథలు, నీకు ఓకే అయితే నేను వస్తానన్నా.
లేదు సార్ నాకు వద్దంది. అయితే నేను రానన్నా. రాను సార్ అంది. ఇంట్లోకి అన్నా. వద్దు సార్ అంది. చాక్లెట్ ఇస్తా సార్. నా చాక్లెట్ వద్దమ్మా, నువ్వు ఇంట్లోకి రమ్మంటే ఎవరు లేరు వచ్చి నేను తెల్లారి వరకు ఉంటాను, అట్లయితే పిలువు, లేకపోతే నేను రానన్నా. ఏం సార్ మీరు ఎట్ట మాట్లాడతారు, నువ్వు ఎట్ట మాట్లాడుతున్నావు అన్నా. నాకు ఇప్పుడే మూడ్ లేదు సార్ అంది. మూడ్ లేదా, ఏం మాట్లాడుతున్నావే అన్న. నేను షాక్ అయిపోయా.
అమ్మో.
ఏముంది మీరు ఐడెంటిఫికేషన్ మీకు దండం పెడతానమ్మన్నా. లేదు సార్ నాకు ఐసింగ్ తినాలనిపిస్తుంది, నన్ను తీసుకెళ్ళి ఇప్పిస్తారా అంది.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.